Jagan ఇమీడియట్ గా పర్యటన రద్దు చేసుకుని ఇండియా రాబోతున్నారా, వచ్చేస్తారా? ఆ మేరకు కనుక కోర్టు ఉత్తర్వులు చేస్తే, కోర్టు ఆదేశాలు జారీ చేస్తే ఖచ్చితంగా సిబిఐ ఆయన్ని వెనక్కి తీసుకురావాలనుకుంటుంది. దీనికి కారణం ఏంటి అంటే ఆయన యూరప్ పర్యటనకు వెళ్లే ముందు సిబిఐ ముందు తన ఈమెయిల్ అలాగే ఫోన్ నెంబరు ఇవ్వాలి. ఆయన ఇచ్చిన ఫోన్ నెంబర్ తనది కాదు అని చెప్పి తేలిందట. అది ఇప్పుడు ఆయన ఆల్రెడీ టూర్ వెళ్ళి ఎన్ని రోజులు అవుతుంది, ఆయన అప్లికేషన్ పెట్టుకుని ఎన్ని రోజులు అవుతుంది, కోర్టుకి కోర్టుకు దరఖాస్తు పెట్టుకుని, అయితే కోర్టు పరిమితి పర్మిషన్ ఇచ్చి ఎన్ని రోజులు అవుతుంది. అయితే ఇప్పుడు తాజాగా అంశం వెలుగులోకి వచ్చింది. సిబిఐ ఇప్పుడు ఆయన పర్యటన రద్దు చేయాలి, ఆయనకి ఇచ్చిన అనుమతిని రద్దు చేయాలి అని చెప్పి కోర్టులో పిటిషన్ వేసిన నేపథ్యంలో ఇది జరుగుతుంది. వాస్తవానికి జగన్మోహన్ రెడ్డికి సొంత ఫోన్ నెంబర్ లేదు అనేది, ఆయన వ్యక్తిగతంగా సెల్ ఫోన్ ఉపయోగించరు అనేది గతంలో పలుమార్లు చెప్పారట. అయితే ఇప్పుడు మళ్ళీ ఆ అంశం చర్చకు వచ్చింది. కోర్టుకు తప్పుడు నెంబర్ ఇవ్వడానికి ఈ సొంత ఫోన్ లేకపోవడమే కారణం అనేది కూడా సోషల్ మీడియాలో చర్చకు వస్తుంది. వాస్తవానికి అసలు సొంతంగా ఫోనే లేకపోతే ఇంకా ఆయన ఇచ్చిన నెంబర్ తప్పుడు నెంబర్ ఎలా అవుతుంది అనేది ఒక పాయింట్. నిజంగా సొంత ఫోన్ నెంబర్ ఉంటే ఆయన పేరు మీద ఫోన్ నెంబర్ ఉందో లేదో, ఏ నెట్వర్క్ లో ఉందో తెలుసుకోవడం అనేది సిబిఐకి పెద్ద పని అనేది కూడా ఒక చర్చ. బెయిల్పై ఉన్న వ్యక్తి అందున విదేశీ పర్యటనకు వెళ్ళేటప్పుడు కోర్టుకు అందుబాటులో ఉండేందుకు సరైన మార్గాన్ని చూపించడంలో విఫలమయ్యారు అనేది సిబిఐ చేస్తున్న ప్రధాన ఆరోపణ. అయితే వాస్తవానికి సిబిఐ దాఖలు చేసిన ఈ పిటిషన్ మీద కోర్టు అయితే విచారణ చేపట్టింది. దాని మీద ఏం తీర్పు చెబుతుంది అనేది Jagan తరపు న్యాయవాదికి ఇప్పటికే కోర్టు నోటీసులు జారీ చేసిందట. కోర్టు అయితే ఈ అంశాన్ని తీవ్రంగా పరిగణిస్తున్నట్లయితే ప్రస్తుతం యూరప్ పర్యటనలో ఉన్న Jagan వెంటనే భారత్కి తిరిగి రావాల్సి ఉండొచ్చు. రెండు వేల పన్నెండులో ఈ కేసుల్లో అరెస్ట్ అయ్యి పదహారు నెలలు జైలు శిక్ష తర్వాత బెయిల్పై విడుదలైన Jagan ప్రతి విదేశీ పర్యటన ముందు కోర్టు అనుమతి తీసుకోవాల్సి అయితే ఉంటుంది. తర్వాత చాలా పర్యటనలకు వెళ్లారు ఆయన. తాజాగా చోటు చేసుకున్న పరిణామంతో ఈ Jagan యూరప్ టూర్ రద్దు అవుతుందా అనేది, వాస్తవానికి ఇంతకుముందు అధికారంలో ఉన్నప్పుడు కూడా వెళ్లారు, మొన్న లాస్ట్లో కూడా వెళ్ళారు, రెండు వేల ఇరవై నాలుగుకు ముందు ఆయన అధికారం దిగిపోయే ముందు కూడా వెళ్ళారు. ఉండే వెళ్ళొచ్చిన తర్వాతే ఆయనకి ఆ షాక్ తగిలింది, ఓటమి పాలయ్యారు. మరి ప్రతిసారి వెళ్ళినప్పుడు ఇదే కండిషన్ ఉంటుంది. ప్రతిసారి ఫోన్ నెంబర్ ఇవ్వాలి, మెయిల్ ఐడి ఇవ్వాలి. ఇంతకుముందు కరెక్ట్ నెంబర్లు ఇచ్చి ఇప్పుడు రాంగ్ నెంబర్ ఇచ్చారా, లేదంటే అప్పుడు ఇచ్చిన నెంబరు ఇప్పుడు ఇచ్చిన నెంబర్ వేరా? అప్పుడు కనుక కరెక్ట్గా ఇప్పుడు ఇచ్చిన నెంబరే ఇచ్చుంటే ఈ అంశం అప్పుడే లేవనెత్తాలి కదా, అప్పుడే ఆయనకి ఇంకా అనుమతి ఇవ్వకూడదు కదా అనేది రకరకాల అంశాలు అయితే చర్చకు వస్తున్నాయి. మరి ఏం జరుగుద్ది, దీని మీద క్లారిటీ అనేది రావాల్సి ఉంది.